నమస్తే, welcome to Siti News. Bhadradri Kothagudem Yellandu పట్టణం ఇల్లందు పురపాలక సంఘం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని టీయూఎఫ్ఐడిసి నిధులను కింద నిర్మించిన మోడల్ మార్కెట్ ప్రారంభానికి సిద్ధంగా ఉంది. అందుకు సంబంధించి గదుల కేటాయింపుపై పట్టణంలోని కూరగాయలు, మాంస, పూలు మరియు పండ్ల వ్యాపారస్తులతో ఐతా ఫంక్షన్ హాల్ నందు ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. వ్యాపారస్తుల దగ్గర నుండి సలహాలు, సూచనలు తీసుకున్నారు. అనంతరం చైర్మన్ మాట్లాడుతూ, ఇల్లందు పట్టణానికే తలమానికంగా నిలవబోతున్న మోడల్ మార్కెట్ నిర్మాణం పూర్తయిందని, అతి త్వరలో ప్రారంభించేందుకు కసరత్తులు చేస్తున్నామన్నారు. గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య సూచనల మేరకు వ్యాపారస్తులకు పారదర్శకంగా గదులు కేటాయిస్తామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్, మేనేజర్ అంకు షావలి, 24 వార్డు మున్సిపల్ కౌన్సిలర్లు, మార్కెట్ కమిటీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అయితే మా యొక్క అభిప్రాయాన్ని మీరు తప్పుగా తీసుకోవద్దు. ఆ మార్కెట్ డిజైన్ పొరపాటుగా ఉందన్నట్టు మేము అభిప్రాయపడుతున్నాం. కూరగాయల మార్కెట్కు సంబంధించినట్టుగా లేదు. అయినా కానీ మీరు పూర్తి చేశారు, కట్టారు. దాంట్లో మేము అందరం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో మీరు చేసే మీ విధి విధానాలు ఎలా ఉంటుంది, మరి మీరు ఇచ్చే కిరాయిలు ఎలా ఉంటాయి, ఎంతమందికి ఇస్తారు, బయట ఉన్న వాళ్ళందరూ మార్కెట్లోకి వస్తారా, లేకపోతే ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి మేము మార్కెట్లోకి వెళ్తే జనాలు రాకుండా ఉంటారా? ఇవాళ వ్యాపార పరిస్థితి అంటే చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, క్యూ షాపులు, ఈ షాపులు, డీమార్ట్, జీవీ మాల్, ఆన్లైన్ బిజినెస్ ఇవన్నీ చేయబట్టి కూర్చున్న చోటికి బిజినెస్ దాని మొబైల్ బిజినెస్ అయిపోయింది ప్రతి ఒక్కటి కూడా. కాకపోతే ఇలా పాలక వర్గం కానీ మున్సిపాలిటీ వారు కానీ ఆ కట్టించిన కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కట్టించిన ప్రాపర్టీ కాబట్టి మేమందరం కూడా దాంట్లో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు కోఆపరేట్ చేస్తాం, మా సహాయ సహకారాలు మీకు అందిస్తాం. మీరు కూడా ఆ విధంగా మాకు అన్ని సౌకర్యాలు అందరికీ వచ్చేటట్టు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా దాంట్లో అవకాశం వచ్చేటట్టు పూర్తిగా మీ సహాయ సహకారం మాకు అందిస్తారని, గతంలో ఉన్న పాత వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇస్తారని, అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
చాలామంది మటన్ షాపు పైన ఇస్తారు అని అంటున్నారు. మాకు పైన మటన్ షాపులు ఇస్తే ఆ పైన మాకు కస్టమర్లు రారు కాబట్టి, మాకు మొత్తం ఆ బెడ్ గిడ్డు మొత్తం లగేజ్ ఉంటుంది కాబట్టి మాకు కింద ఇస్తేనే మటన్ షాపులు బాగుంటుంది అని తీర్మానం చేశాము. మళ్ళీ వాటర్ కూడా మాకు 24 అవర్స్ ఉండాలి మార్కెట్లో. ఎందుకంటే వాటర్ లేని ఏ పని జరగదు. ఈ కిరాయిలు కూడా మాకు తెలియజేయాలని అని చెప్తున్నాం. కిరాయిలు కూడా ఈ మేము తీర్మానం ఏం చేసుకున్నామంటే ఒక 5,000 అడ్వాన్సు, 15 రోజుల కిరాయి అయితే మాకు చాలా బాగుంటుంది అని ఆలోచిస్తున్నాం.
మాట్లాడచ్చు. అదేవిధంగా కొంతమంది
మేము 2 రూపాయలు, రూపాయిన్నర కిరాయి అద్దెలు కట్టినాం. మేము ఇప్పుడు పోవాలంటే ఎక్కడ పోవాలి? మేము కిందనే ఉంటాము. మాకు కట్టింది సొసైటీ తరఫున కట్టిన దాంట్లోకి అయితే మేము వెళ్ళాము. మేము అలానే ఉంటాం.
ఎక్కడ ఉంటారమ్మా మీరు ఇప్పుడు?
సొసైటీ కట్టింది కదా.
సొసైటీదా?
చేపలది మార్కెట్ కట్టింది కదా, మేము అల్లనే ఉన్నాము. మేము వచ్చి అల్లకి వచ్చినాము, అల్లనే ఉన్నాం. మేము బయటకైతే వెళ్ళలేదు.
గిరాకీ అనేది కిందకే వస్తుంది కాబట్టి కిందనే చేపలు, రాగి కోళ్ళది అమ్ముకుందామని అనుకుంటున్నాం సార్. కిందనే మేము షాప్ మా కిందనే ఇవ్వమని కోరుకుంటున్నాం. కిరాయి కూడా తక్కువనే ఇవ్వాలి. 80 సంవత్సరాల నుండి మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా అమ్మిన మార్కెట్ చరిత్ర అది.
1000 రూపాయలు 1500 మించి కిరాయి అయితే మేము తట్టుకోలేము. అడ్వాన్స్ అంటే మా వల్ల కాదు. మా ఇల్లు కోల్పోయినాం, ఆల్రెడీ కేసులు నడిచినాయి, కాంప్రమైజ్కి వచ్చినాం. మీకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పి మాట కూడా ఇచ్చిండ్రు, కమిషనర్ గారు ఇచ్చిండ్రు, మన చైర్మన్ మాజీ.
ముట్టుకోము, కానీ చదువు చేయడానికి మీకు సహకరించాలి. ఆ ఒక్క ప్రదేశం చేస్తే మొత్తం కూడా అయిపోతా ఉంది. దాని నుంచి మీరు ఆలోచించబాకండి, ఏరే మైండ్లో కూడా పెట్టుకోబాకండి.
అదే.
అంటే చికెన్ షాపులు కానీ మటన్ షాపులు కానీ ఎవరి కొన్ని సంవత్సరాల నుంచి ఒక 25-30 సంవత్సరాల నుంచి మా స్థానాల్లో మేము వ్యాపారం చేసుకుంటున్నాం. ఈ వయసుకి ఇప్పుడు మమ్మల్ని మీరు అట్లండి ఇట్లా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తే మళ్ళీ కొత్తగా మేము వ్యాపారం పెట్టడానికి కాదు, మాకు ఆ వయసు లేదు, అంత ఓపిక మాకు లేదు. ఏదో మా కుటుంబాన్ని పోషించుకుంటే ఏదో జీవితం అందిస్తున్నాం. కాకపోతే ఏంటంటే మీరు కంపల్సరీ రావాలంటే మాత్రం మాకు అయ్యే పరిస్థితి కనబడట్లేదు. అక్కడ ఉన్న ప్లేసు మాకు అవైలబుల్గా కనబడట్లేదు. రోడ్డు మీద ఉంటే మాత్రం రోడ్డు మీద రోడ్ సైడ్ ఏమైనా కావాల్సిన వాళ్ళకి ఇచ్చిన తర్వాత మమ్మల్ని గురించి ఆలోచించమని రిక్వెస్ట్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి కావాలి అది కంపల్సరీ అయితే మాత్రం ఒక కొంతమంది లోపలికి కొంతమంది బయట ఉంటే మేము వ్యాపారం చేయలేము. చేస్తే అందరం చేయండి సార్, నష్టమో కష్టమో బాధిస్తారు. కానీ సగం మంది లోపలికి అయ్యి సగం మంది బయటకు వెళ్తే ఎవరైనా ఇవాళ ఫస్ట్ ఫ్లోర్ ఇస్తారో సెకండ్ ఫ్లోర్ ఇస్తారో అసలు మీ ఆలోచన మాకు తెలియదు. ఇవాళ పరిస్థితుల్లో మాకున్న చదువు పైకి లిఫ్ట్ చేయలేం, కింద అమ్మలేం.
ఇక్కడ నేను గమనించింది ఏంటంటే అందరూ వ్యాపారస్తులు అందరూ కూడా అక్కడికి షిఫ్ట్ అవ్వడానికి సుముఖత ఉంది, కానీ వాళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా షిఫ్ట్ చేయండి మమ్మల్ని, మాకు ఆర్థికంగా కానీ లేదా మరో విధంగా కానీ మాకు ఇబ్బంది కలగకుండా మమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేయండి అని అడగడం జరుగుతుంది. చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఈ విధంగా స్టేక్ హోల్డర్స్ మీటింగ్ అంటే భాగస్వాములు మీరే, అక్కడ వెళ్ళాల్సింది మీరే. మరి మీతోటే ముందుగా మరి గౌరవ చైర్మన్ గారు మీటింగ్ పెడదామని చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈరోజు మరి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఒక్కటి గుర్తించాలి, మార్పు అనేది సహజం, మార్పులు వస్తూ ఉంటాయి. అందులో కొన్ని మార్పులు మనకు నచ్చుతాయి, కొన్ని నచ్చవు. నచ్చకున్నా కానీ కొన్ని మార్పులను మనం వాటిని ఒప్పుకోవాల్సి వస్తుంది.
సో ఇది ఏంటంటే మేజర్గా చెప్పిన విధంగా రోడ్ల మీద మనకు ఉన్నటువంటి ఇబ్బందిని గుర్తించే ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు పెట్టారు. ఆ దుమ్ము ధూళికి, ఆ ఎండా వానకు ఇబ్బంది లేకుండా కొనుగోలుదారైనా అమ్మకందారైనా ఎవరైనా కానీ ఇబ్బంది పడకుండా ఉండడానికి మరి మార్కెట్లు అనేది తీసుకురావడం జరిగింది. సో దాంట్లో ఈ కొన్ని ప్రభుత్వ యంత్రాంగంకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటిని ఖచ్చితంగా మేము అమలు చేయాల్సి ఉంటుంది. అది అందరికీ నచ్చకపోవచ్చు. ఇప్పుడు మీకు మేము కొన్ని నిబంధనలు పెట్టేటి అందరికీ నచ్చకపోవచ్చు, కానీ మెజారిటీ ప్రజలు ఆమోదయోగ్యం ఉండే విధంగానే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కొంతమందికి ఇబ్బంది కలిగితే కలగచ్చు, 100% న్యాయం జరుగుతుంది అని అయితే నేనేం చెప్పలేను. కాకపోతే ఎవరికైతే ఇబ్బంది కలుగుతుందో వాళ్ళకు కూడా అధిక ఇబ్బంది కలగకుండా ఆ నిర్ణయాలు అనేది కౌన్సిల్ సమక్షంలో తీసుకోవడం జరుగుతుంది.
దాంట్లో మార్కెట్ని శాసించే యజమాని కావచ్చు, రోడ్డు మీద అమ్ముకునేటువంటి చిరు వ్యాపారి కావచ్చు, అందరికీ కూడా పారదర్శకంగా రూములు కేటాయించాలని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. దాంట్లో ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినా ఏం చేసినా ఖచ్చితంగా 100% పారదర్శకంగా, అది కింద మీద పక్కన ఎక్కడ నేను చెప్పను. అక్కడ ఇచ్చే ప్రతి రూమ్ కూడా మీ అందరి సమక్షంలో ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ఇవ్వడానికి 100% మా యొక్క పాలక మండలి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా కొంతమంది చెప్పున్నారు, రోడ్డు మీద జీవిస్తున్న వాళ్ళం మళ్ళీ అక్కడికి వస్తే కిరాయిలు పెరుగుతాయేమో ఏంటో అని. మీకు తెలవకుండానే మీరు నెలకు 1500 కిరాయి కడుతున్నారు. ఆ వర్షంతో సంబంధం లేదు, దుబ్బతో సంబంధం లేదు, వచ్చి తాయి బజార్ తరఫున కలెక్ట్ చేస్తున్నాం, మీకు ఆ విషయం తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి మీరు కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో 100% మీ వైపు నుంచే మేము మాట్లాడుతా ఉన్నాం. గౌరవ అధికారులు కూడా అదే దిశగా ఉన్నారు. మీరు ఊహించుకున్నట్టు ఎక్కువ ఎక్కువ రెంట్లు ఉంటాయని కానీ, అడ్వాన్స్ మరీ ఎక్కువ భారీ ఎత్తున ఉంటాయని కానీ కాదు. కానీ కొన్ని నామ్స్ ప్రకారం గౌరవ కమిషనర్ గారు చెప్పినట్టు కొన్ని నియమ నిబంధనలు అనుసరించి అధికారులు కూడా సంతకం చేసి వాళ్ళు అప్రూవల్ చేసేది కాబట్టి వాళ్ళను కూడా మనం గౌరవిస్తూ వ్యాపారస్తులు అక్కడ చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మా పాలక మండలి నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం కూడా ఎన్నో రోజులు కాదు, ఒక వారం రోజుల్లో మా కౌన్సిల్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్లో చర్చించినటువంటి ప్రతి అంశాన్ని ఈ రోజు మనం మాట్లాడిన ప్రతి మాటను కూడా పబ్లిక్ రిలీజ్ చేసి ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మరి ఈ సందర్భంలో ఇంత పారదర్శకంగా మీకు షాపులు కేటాయించాలని ఎప్పుడో 10-12 సంవత్సరాల కింద మీరు మోడల్ మార్కెట్ ఖాళీ చేసినప్పుడు పడ్డ ఇబ్బందులు తిరిగి పడొద్దని మిమ్మల్ని అందరినీ మీ గూటికి చేర్చడానికి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో కొన్ని రకాల నిర్ణయాలు కూడా మా పాలక మండలి నుంచి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అందరం కలిసి నిర్ణయం తీసుకుంటే ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళు నాకు ఆ షాప్ కావాలి, ఆ రోడ్ షాప్ కావాలని చెప్పి అనుకుంటాం. కానీ ఆ ఒక్కదాన్ని మినహాయిస్తూ అది ఎవరికైనా రానివ్వండి, డ్రా సిస్టమ్ ద్వారా ఇంకో సిస్టమ్ ద్వారా కావచ్చు, అదే కూడా ఇబ్బంది కలగకుండా నీటి సమస్యతో పాటు చుట్టి ప్రహారీ గోడతో పాటు నాలుగు వైపులా నాలుగు దారులు ఉండేటట్లు, నాలుగు వైపులా నాలుగు దారులు ఉండేటట్టు సాగిస్తూనే పార్కింగ్కి ఇబ్బంది లేకుండా కూడా ఊహించినట్లే మీరు ఏదైతే మీ మనసులో ఉందో, సరే కొంతమంది 1000 అన్నారు, 1500 అన్నారు, కొంతమంది మనసులో 2000 అనుకున్నారు. ఆ అనుకున్న విధానంగానే మేము ఖచ్చితంగా ఫాలో అవుతాం, ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మాత్రం పోతాం. కానీ ఇదే టైంలో నాకు సొంత ఇల్లు ఉంది, సొంత షాప్ ఉంది, నేను ఇక్కడ పెట్టుకున్నాను అంటే కొంతమంది మిత్రులు చెప్పినట్లు అక్కడ మార్కెట్లో పోకుండా దూరం అవుతుంది, ఇక్కడ ఉంది కదా అని చెప్పేసి ఇలా బిజినెస్ కూడా దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి కూడా స్థానం లేకుండా అందరూ ఒక దగ్గరికి రావాలి. మార్కెట్ అంటే ఒకటే విధంగా మార్కెట్ కూడా ఒక దగ్గర ఉన్నప్పుడు పట్టణ ప్రజలందరూ కూడా అలవాటు అవుతారు. ఎక్కడ అవకాశం లేనప్పుడు ఖచ్చితంగా వచ్చి మార్కెట్లోకి వచ్చి వాళ్ళు షాపింగ్ చేసుకొని పోతారు. కాబట్టి ఆ దిశగా మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఇక్కడ ఇంకొన్ని కూడా కొంతమంది చిన్న చిన్న చిరు వ్యాపారులు కూడా గతంలో కుండలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూరగాయలు మార్కెట్, నాన్ వెజ్ మార్కెట్ కాక చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. 192 షాపులు ఉన్నాయి. కాబట్టి ఒకటే గుర్తుంచుకోండి, కొంతమంది పైకి పోతే మాకు వ్యాపారం జరుగుద్దో లేదో అని. ఒక నాన్ వెజ్ మార్కెట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అందరూ పైన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా పైకి రావాల్సిందే. లేదా ఒక టమాటాలు పైన మాత్రం దొరుకుతాయి, కింద ఎక్కడ దొరకనప్పుడు ఖచ్చితంగా అక్కడికి పోయి కొనుక్కుంటాం. సరే, అక్కడ చిన్న పెద్ద ఏజ్ మెట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా విశాలంగా ఉన్నాయి, చాలా తక్కువ, ఎవరైనా ఎక్కడానికి వీలుగా మెట్లు కట్టించున్నాం, దాని గురించి కూడా భయపడలేదు. ఆ విధానంలో అందరూ ఒక దగ్గర ఉంటారు కాబట్టి బిజినెస్ నడుస్తుందా నడవదని మాత్రం ఎవరు కూడా ఆలోచించొద్దు. అందరి ఇల్లందు పట్టణ ప్రజలు మొత్తం కూడా మార్కెట్ వైపు తిరిగి వచ్చేటట్టు మా యొక్క పాలక మండలి నుంచి కానీ అధికారుల నుంచి కానీ కొన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. దానికి ఖచ్చితంగా మీరు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు, భయపడద్దు అని చెప్పి తెలియజేసుకుంటూ సంబంధించిన విధి విధానాలు మీకు తెలియజేస్తాం. తెలియజేసిన తర్వాత గౌరవ కమిషనర్ గారు చెప్పినట్లు మళ్ళొక్కసారి ఇండివిజువల్గా చికెన్ షాపులతోటి, మటన్ షాపులతోటి, కూరగాయల షాపులతోటి, వాళ్ళ ప్రతినిధులతో కానీ చర్చలు జరిపి ఆ విధి విధానాలు ఖరారు చేసి మొదటి వారంలో, డిసెంబర్ మొదటి వారంలో మీకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు కనకన్న గారి సహకారంతో మీ అందరికీ కూడా షాపులు అలాట్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir.